యూత్ కాంగ్రెస్ మండల అధ్యక్షుడిగా ఎన్నికైన రాపోలు నవీన్. గన్నేరువరం మండల యూత్ కాంగ్రెస్ అధ్యక్ష పదవికి నిర్వహించిన ఎన్నికల్లో అత్యధిక మెజారిటీతో గన్నేరువరంకు చెందిన రాపోలు నవీన్ విజయం సాధించారు. బుధవారం మండల కేంద్రంలో జిల్లా కాంగ్రెస్ ఉపాధ్యక్షుడు కొమ్మెర రవీందర్ రెడ్డి రాపోలు నవీన్కు అభినందనలు తెలిపి శాలువాతో సన్మానించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ మండల అధ్యక్షుడు ముసుకు ఉపేందర్ రెడ్డి, town president Chintala Sridhar Reddy, market committee director Matangi Anil, నాయకులు న్యాత జీవన్, ఏలేటి సతీష్ రెడ్డి, బుర్ర శ్రీకాంత్ గౌడ్, దేశరాజు అనిల్, బుర్ర తిరుపతి గౌడ్, బుర్ర చిన్న తిరుపతి గౌడ్, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
జై కాంగ్రెస్! యూత్ కాంగ్రెస్, youth Congress!
Shri Mallikarjuna traders, police station దగ్గర, గన్నేరువరం. మీ ఇంటికి కావలసిన అన్ని రకాల కలర్స్ మా వద్ద బిర్లా హోప్స్ పెయింట్స్ లభించును. UltraTech, Chettinad cement, Jindal steel, plumbing సామాను, అన్ని రకాల సామాన్లు హోల్సేల్ ధరల్లో అందిస్తున్నాం. మీ ఇంటికి కావలసిన అన్ని రకాల సామాన్ల కొరకు దూర ప్రాంతం వెళ్లకుండా మన గన్నేరువరంలోని శ్రీ మల్లికార్జున ట్రేడర్స్ కి విచ్చేయండి. మా address Shri Mallikarjuna traders, police station దగ్గర, గన్నేరువరం. వివరాలకు P Srinivas, phone number eight seven nine zero two seven four double two six. Shri Mallikarjuna traders.